అందరికీ నమస్కారము. జిల్లాలో అందరికీ నమస్కారము. నేను మనుబోలు మండల విద్యాశాఖ వన్ని. తుఫాను కారణంగా మన జిల్లా వ్యాప్తంగా గౌరవ కలెక్టర్ గారు సెలవు ప్రకటించి ఉన్నారు. ఈ కారణంగా మనుబోలు మండలంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పాఠశాలకన్నింటికి కూడాను సెలవు ప్రకటించి ఉన్నారు. కావున పిల్లలందరూ కూడాను ఇళ్లలోనే ఉండి తల్లిదండ్రులు వాళ్ళు బయటకు పంపించకుండా, నీటి కుంటల దగ్గరకు వాటి దగ్గరికి పంపించకుండా ఇళ్లలోనే తగు జాగ్రత్తలతో ఉండాలని చెప్పేసి సూచిస్తున్నాను. తర్వాత ఈ సీజనల్ సీజనల్ వర్షాల కారణంగా బయట తిరిగితే రకరకాల జలుబు జ్వరాలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నవి. కావున జాగ్రత్తగా ఉండాలని బాలబాలికలందరూ కూడాను, చిన్నారులందరూ కూడాను ఆరోగ్యపరంగాను జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుచున్నాను. ఇంకా మన మండలంలో కూడాను పునరావాస కేంద్రాలు ఏర్పరిచినారు. అక్కడ కూడా అక్కడ ఆ పునరావాస కేంద్రాలలో తగినట్టుగా జాగ్రత్తలు తీసుకోవడము జరిగింది. ప్రధానోపాధ్యాయులు కూడాను ఆ యొక్క పాఠశాలల్లో ఐఎఫ్ఈ ప్యానల్స్ కానీ ముఖ్యమైనటువంటి మెటీరియల్ తడవకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుచున్నాను. Thank you.